హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఇది 31st రోజు వ్లాగ్ అండి, డిసెంబర్ 31 రోజు వ్లాగ్. ఈవినింగ్ నుండి అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే గుమ్మం అంతా కడుగుతున్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగే శుభ్రంగా కడిగేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంకా మరి కింద వాళ్ళు ముగ్గులు కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా అందుకనేసి నీళ్ళు అలా కొంచెం జల్లేసి తుడిచేస్తున్నాను అనమాట. కిందకి వాటర్ వెళ్తే తిడతారు కదా అనేసి. మరి ముగ్గులు పెట్టుకుంటున్నారు కదండి శుభ్రంగా కడుక్కుని, సాయంత్రం ఎర్లీగానే కడిగేసుకున్నారు అందరూ. బట్ మాకేంటంటే తడిగా ఉంటేనే ముగ్గు వస్తుంది. అండ్ నేను కూడా పిల్లాడిని హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట అప్పుడే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత గబగబా ఇంకా కడుగుతున్నాను అనమాట, ముగ్గు పెట్టాలి కదా అని చెప్పేసి. యాక్చువల్గా ఆశ్రిత్ బాబుని ఏంటంటే ఎడినాయిడ్స్ గురించి అసలు ఏం డెసిషన్ తీసుకున్నారు, ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, మా పిల్లలకి ఉన్నాయని ఇన్స్టాగ్రామ్లో చాలా నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయండి. అయితే నేను ఆ విషయాన్ని ఒక వీడియో చేసి అయితే పెడతానండి, ఒక 2 డేస్లో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను మిక్కీ మౌస్ వేస్తున్నాను అనమాట ఈరోజు. అసలు ఏమేద్దాము ఏంటి అని ముందుగా ఏమీ ప్రిపేర్ అవ్వలేదు, జస్ట్ అసలు ఏమేద్దామని ఆలోచించి మిక్కీ మౌస్ వేసేసి హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ రాసేద్దాంలే అక్కడ అని చెప్పేసి ఇదైతే వేస్తున్నాను అనమాట. పిల్లలందరికీ కూడా బాగుంటుంది కదా అనేసి. నిజంగా ఒకప్పుడు 31st night అంటే ఒక పండగలా ఉండేదండి. అసలు రోజంతా హడావిడే ఉండేది, ఏ ముగ్గు వెయ్యాలా ఏంటా అని చెప్పేసి. చిన్నప్పుడు అంత పెద్ద సెలబ్రేషన్స్, కేక్ కటింగ్స్, బయటికి వెళ్ళడాలు ఇవేమీ ఉండేవి కాదు. ఇంకేదైనా సెలబ్రేషన్ అంటే 31st night ఈ ముగ్గులే మాకు. అండ్ సంక్రాంతికి కూడా అంతేనండి, ముగ్గులే ఇంకా సెలబ్రేషన్స్ అనమాట. నాకే కాదు చాలామందికి ఇలాగే ఉంటుంది లైఫ్లో చిన్నప్పుడు, అంటే పెళ్ళి కాకముందు. అలా అని అందరికీ కాదు, కొంతమంది వేరే వేరే ఎంజాయ్మెంట్స్ అయితే చేయొచ్చు. కానీ మా చిన్నప్పుడు మాత్రం ఇంకా మేము ముగ్గుల్లోనే అసలు నిమగ్నం అయిపోయి ఉండిపోయేవాళ్ళం అనమాట మార్నింగ్ నుండి కూడా. ఈరోజైతే నేను ఈ బుజ్జి మిక్కీ మౌస్ గాడిని అయితే వేస్తున్నానండి. కంప్లీట్ అయ్యాక ఎలా ఉన్నాడో చూపిస్తాను. మరి మీరు ఏ ముగ్గులు వేసారు మీ గుమ్మంలో అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈ ముగ్గులు హంగామా అయిపోయిన తర్వాత భోంచేసేసి మేమందరం కేక్ కటింగ్కి వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. అంతా కూడా వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. నిన్న డిసెంబర్ 30th vlog share చేశాను కదా, శ్రీయాంశి పాపకి గొబ్బిళ్ళు పెట్టించామని చెప్పేసి. ఇంకా ఆ వీడియోలో అయితే శ్రీయాంశి పాప చిన్న పువ్వు వేసామంతే, కలర్స్ వేసి ముందు రోజు 30th. ఇంకా అప్పుడే శ్రీయాంశి పాప నేను వేస్తాను ముగ్గులు, నేను వేస్తానని చెప్పి ఒకటే గొడవ చేసింది. అందుకనేసి ఈరోజు దాన్ని అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టానండి, అసలు వేయనివ్వదేమో అని చెప్పేసి. యాక్చువల్గా సరదా పడతారు, బట్ ఇంకా కంట్రోల్ చేయలేకపోయాము. ఇంతమంది పిల్లలంటే పరిగెట్టేస్తున్నారు అనమాట, ఆగట్లేదు. అండ్ మీకు మీ ఫ్యామిలీకి అందరికీ కూడా once again happy new year అండి. షార్ట్ వీడియోస్లో నేను ఆల్రెడీ విషెస్ చెప్పాను, బట్ మళ్ళీ ఇక్కడైతే చెప్తున్నాను అనమాట. ఈ 2024 ఎవరికి ఎలా గడిచిందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా ఇబ్బందిగానే గడిచిందండి. కొంచెం, చాలా అని చెప్పలేను కానీ కొంచెం ఇబ్బందిగానే గడిచింది. ఈ 2025 అయితే అన్ని విధాలా చాలా హ్యాపీగా ఉండాలి, నాతో పాటు మీ అందరికీ కూడా, అదే మీతో పాటు నాకు కూడా హ్యాపీగా గడవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. మెరుపుల ప్యాకెట్ ఉంటే అది వేసేస్తున్నాను అనమాట, గోల్డ్ కలర్ మెరుపులు.
హ్యాపీ న్యూ ఇయర్ 2025 అని చెప్పేసి ఆ మిక్కీ మౌస్ చేతిలో ఒక బెలూన్స్ పట్టుకున్నట్టుగా నేనైతే వేశానండి ఈ ముగ్గు. ఫైనల్గా మిక్కీ మౌస్ చూసారు ఎంత క్యూట్గా ఉందో, నాకు చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. స్కిన్ కలర్ దొరకలేదు, అందుకే ఆరెంజ్ కలర్ వేశాను ఫేస్కి అండ్ హ్యాండ్స్ దగ్గర. సో ఫైనల్లీ మా వాడైతే ఇలా ఉన్నాడండి. ఇంకా మొత్తం అంతా కూడా మెరుపులు చల్లేసాను. భోజనం చేసేసి ఇప్పుడైతే మేము కేక్ కటింగ్కి వెళ్తున్నాము. ఓవరాల్ ముగ్గు అయితే ఇదనమాట. మన ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత చుట్టుపక్కల వీధిలో వాళ్ళు ఏమేం ముగ్గులు వేశారు ఏంటంది చూడడం ఎంతమందికి అలవాటో చెప్పండి. మాకైతే చిన్నప్పటి నుండి అలవాటు అండి. అలా ఫ్రెండ్స్తో సరదాగా ఆ వీధంతా ఏమేమి ముగ్గులు వేశారో చూసి వచ్చేవాళ్ళము. బట్ ఇప్పుడు వీధంతా తిరగలేదు, కానీ జస్ట్ మా ఇంటి కింద పక్కన వాళ్ళు ఏం వేశారు అన్నదైతే నేను ఒక్కసారి వీడియో అయితే తీశానండి. చాలా కష్టపడి చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టారు. అంటే రోడ్డు పైన పెట్టారు కదండి, మనం ఎంత పెద్దది కావాలన్నా పెట్టచ్చు, ఓపిక ఉండాలి అంతే ముఖ్యంగా. ఇంకా పైన పెట్టేది కాబట్టి మేమైతే చిన్నదే పెట్టాము. ఇది మా చెల్లి బన్నీ వేసిందండి ఈ ముగ్గు అయితే. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము మేము ఇప్పుడు. బన్నీ అయితే ఈ ముగ్గు అండ్ పైన బర్డ్స్ కూడా వేసిందండి. చాలా బాగా పెట్టారు అందరూ ముగ్గులు. ఎవరికున్న ఓపికలో వాళ్ళైతే మంచిగా పెట్టుకున్నారు. ఇంకా నాకున్న ఓపిక తగ్గట్టుగా నేనైతే అది పెట్టాను. సో తర్వాత అయితే మేము బేకరీ దగ్గరికి వచ్చామండి. ఇంకా కేక్స్ అయితే చాలా కేక్స్ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళిందే అప్పటికి అయిపోతుందండి, 12 అయిపోతూ ఉంటుంది టైం దగ్గరగా. 2 minutes 3 minutes ఉందన్నమాట కేక్ తీసుకునే టైంకి. మేము ముగ్గు అవ్వాలి, భోజనం చెయ్యాలి, పిల్లల్ని పట్టుకుని రావాలి, ఇంకా బయటికి చాలా టైం పట్టిందనమాట. మొత్తానికి నేనైతే ఈ పైనాపిల్ ఫ్లేవర్ కేక్ అయితే తీసేసుకున్నానండి. అక్కడేవో కొన్ని కేక్స్ ఉన్నాయి. సో చాలా కేక్స్ ఉన్నాయి చూసారా, ఫ్రిడ్జ్ నిండా కూడా. ప్రీ ఆర్డర్స్ అయితే వచ్చేసి ఉంటాయి వీళ్ళకి, ఇంకా పట్టుకెళ్ళలేదో ఏమో మరి. సో మేమైతే ఇంకా కేక్ తీసేసుకుని అక్కడ కట్ చేద్దామని చెప్పి అలా చూస్తుంటే ఒక ప్లేస్ అయితే గుర్తొచ్చింది ఇంకా మా హస్బెండ్కి. కొంచెం అక్కడ కట్ చేయడానికి వీలుగా ఉంటుంది, లైటింగ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో అన్ని చోట్ల లైటింగ్ ఉండదు కదా, ఇంటికి వెళ్ళి కట్ చేసే ఉద్దేశం లేదు, బయటే కట్ చేద్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట.
సో ఇక్కడైతే కొన్ని పిక్స్ తీసుకున్న, వీడియోస్ తీసిన కొంచెం లైటింగ్ ఉంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ ఆపాము. బట్ మేము కేక్ కటింగ్ స్టార్ట్ చేసేటప్పటికి లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి. మాకన్నా ముందు ఒకళ్ళు కట్ చేశారు కేక్ అక్కడ, మా తర్వాత ఇంకా చాలామంది వచ్చారు. ఇంతకీ ఏంటంటే మేము మ్యాచ్ బాక్స్ మర్చిపోయాము. ఇంత హడావిడి చేసి మ్యాచ్ బాక్స్ తెచ్చుకోలేదు. అప్పుడు ఇక్కడ ఎవరో చాలామందిని అడిగి చూసాము, బట్ కొంతమంది మర్చిపోయి మేము మర్చిపోయాము, మాది అదే ప్రాబ్లం అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా తర్వాత
ఎదురుగుండా ఒక ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళి మా హస్బెండ్ మ్యాచ్ బాక్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఈ లోపల ఇక్కడ ఉన్న కాస్త లైట్స్ కూడా 12 దాటిపోవడంతో ఆఫ్ చేసేసారనమాట. ఇంకా మేమైతే అక్కడ బైక్ దగ్గర పెట్టేసి కేక్ కట్ చేద్దాం పిల్లల చేత అని చెప్పేసి అయితే వెళ్తున్నాము.
ఇది చిన్న సెలబ్రేషన్సే కానీ చాలా హ్యాపీగా అయితే గడిచిందండి. ఒక 15 to 20 minutes అనుకుంటా మేము మహా అయితే ఈ కేక్ కట్ చేసి 15 మినిట్స్ అక్కడ స్పెండ్ చేసింది. బట్ పిల్లలు మాత్రం ఆ 15 మినిట్స్ అయినా సరే
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎప్పుడు కేక్ వచ్చి మేము బయట ఏమీ కట్ చేయలేదు. కేక్ మ్యాక్సిమం మేము న్యూ ఇయర్కి అయితే పెద్దగా ఏం కట్ చేయమండి, ఒక్కసారి కట్ చేసి ఉంటాము. మాకు శ్రీయాంశి పాప పుట్టిన కొత్తలో అనుకుంటా ఒక్కసారి కట్ చేసాం న్యూ ఇయర్కి. మళ్ళీ ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత అనమాట. సో మ్యాక్సిమం న్యూ ఇయర్ రోజు కేక్ అయితే కట్ చేయం మేము. ఇంకా ఈరోజు పిల్లలందరూ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు అన్నట్టుగా సరదాగా అయితే ఈ చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. మరి మీరే ఏం చేసుకున్నారు న్యూ ఇయర్కి అనేది కామెంట్ చేసేసేయండి. ఇంకా బిర్యానీ లాంటివి ఏమీ తినలేదు, నార్మల్గా ఇంట్లో అత్తయ్య గారు అయితే వంట చేసేసారు. పొట్లకాయ ఫ్రై కర్రీ, అదే పొట్లకాయ కర్రీ అండ్ అన్నం అనమాట. అండ్ మీరేం స్పెషల్స్ చేసుకున్నారు న్యూ ఇయర్ రోజు, ఏం వండుకున్నారు, బయట తిన్నారా ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. లాస్ట్ ఇయర్ ఈ న్యూ ఇయర్ టైంకి మేమైతే వైజాగ్లో ఉన్నామండి. ఇంకా మార్నింగ్ బయలుదేరాము రాజమండ్రి నుండి, మధ్యాహ్నానికి వైజాగ్లో దిగామన్నమాట. ఇంకా తర్వాత రూమ్ వెతుక్కుని అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 5 ఆ టైంకి బీచ్ దగ్గరికి వెళ్ళాము. బీచ్ దగ్గరికి వెళ్ళి ఫుల్గా బీచ్లో ఎంజాయ్ చేసామండి. బీచ్లో ఎంజాయ్ చేసిన తర్వాత అక్కడ నుంచి సిఎంఆర్ సెంట్రల్ దగ్గరికి వచ్చాము. అక్కడ రోడ్డు పైన చిన్న ఎగ్జిబిషన్లా పెడితే అది కూడా చూసి చాలాసేపు ఆ వైజాగ్ బీచ్ రోడ్ పైన అయితే నడిచి ఇంటికైతే అదే రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది లాస్ట్ టైం జరిగింది. ఇది ఈసారి అయితే సెలబ్రేషన్స్ మావి ఇలా ఉన్నాయండి. ఇంకా అలాగా సరదాగా గడిపేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా పడుకుని మార్నింగ్ లేచి చూసేసరికి ఇదిగోండి పాప అయితే, ఈ పాప మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారి పాప అనమాట. సో హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని అని చెప్పేసి నా కోసం గ్రీటింగ్ కార్డ్ తయారు చేసుకుని వచ్చింది. సో చూపించమ్మా వీడియో తీస్తానులే చూపించంటే చూపిస్తుంది అనమాట. ఎంత ప్రేమగా తీసుకొచ్చిందో చూసారా. పిల్లలు ఏదైనా వాళ్ళ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ చేసి ప్రేమగా ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. మా శ్రీయాంశి పాప వాళ్ళు కూడా అలాగే బొమ్మలు వేయడానికి అమ్మ నాన్న బొమ్మని ట్రై చేస్తూ ఉంటారనమాట. అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పాప కూడా నా కోసం ఎంతో ప్రేమగా హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని అని తీసుకొచ్చింది. ఇంకా మళ్ళీ వాళ్ళ బాబాయ్కి కూడా తీసుకురాలేదు. ఇంకా ఈ లోపల కూడా happy new year happy new year అని చిన్న చిన్న స్లిప్స్లా పెట్టింది అనమాట. ఒక లెటర్ టైప్లో తయారు చేసింది. అండ్ ఇక్కడైతే ఈలోపు పైకి మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పేసి వచ్చాను మార్నింగ్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారా మందార పూలు అయితే, సైజ్ బాగా వచ్చాయి. అండ్ ఇవి పెద్ద పెద్ద పూలే తీసుకున్నానండి నేను తీసుకోవడం కూడా. టమాటా మొక్కకు కూడా కొన్ని పూలు వస్తున్నాయి. తీసుకోవడం పెద్ద పెద్ద పువ్వులే తీసుకున్నాను. బట్ చిన్నవి పూసేవన్నమాట, కొంచెం బలం సరిపోకో ఏమో. మళ్ళీ పెద్దగా పూస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. ఇంకా మొక్కలన్నిటికీ కూడా చక్కగా నీళ్ళు అయితే పోస్తున్నాను. నేను బోల్డ్ అని టమాటా మొక్కలు వేసానండి, పువ్వులు కూడా పూసాయి. బట్ మా హస్బెండ్ లేక మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి చూసేసరికి ఏంటంటే అవన్నీ కూడా ఎండిపోయి చాలా బాధేసింది. అనుకోకుండా ఆ చిన్న కుండీలో ఆ టమాటా మొక్క వచ్చిందండి, పువ్వులు పూసాయి. మరి కాయలు కాస్తుందో లేదో, ఈలోపు ఏ ఉడతో పీకేస్తుందో ఏమో నాకు ఏమీ తెలీదు. ఒకవేళ కాయలు కాయడం స్టార్ట్ అయ్యి కాస్తే మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు వదిన గారు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి.
చిన్నదిన గారు ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా పెద్దదిన గారు కూడా ఆ రోజే వెళ్ళిపోయారండి. కాకపోతే ఆవిడది ఊర్లోనే అనమాట. సో చిన్నదిన గారిది అయితే వేరే ఊరు. ఇంకా పసుపు రాసేసిన తర్వాత నార్మల్గా బొట్టు పెడతాం కదండి వెళ్ళేటప్పుడు, అలా అయితే ఇక్కడ పసుపు రాసి అయితే బొట్టు పెడుతున్నాను పెద్దదిన గారికి అండ్ చిన్నదిన గారికి ఇద్దరికి కూడా. సో ఇలా గడిచిందనమాట. ఇంకా పండక్కి చిన్నదిన గారు అయితే ఊరు రారండి, పండగ ముందు వచ్చారు కదా, ఇంకా పండగ టైంలో ఇంకా రారు. ఇంకా వదిన గారు వాళ్ళ ఊర్లోనే సంక్రాంతికి సంబంధించినవి రోజుకొకటి చేస్తారండి. పేరంటాలు, బొమ్మల కొలువు, గొబ్బిళ్ళు, ఇంకా సంథింగ్ అలాంటివన్నీ కూడా. ఇంకా వీళ్ళిద్దరూ అయితే బయలుదేరిపోతున్నారు. పెద్ద వదిన గారు అయితే చిన్న వదిన గారిని బస్ స్టాండ్ వరకు దింపుతానని చెప్పేసి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే ఇద్దరికి బాయ్ చెప్తున్నారు. అనుకోకుండా వీళ్ళందరూ కూడా ఏంటో ఎల్లో డ్రెస్లు వేసుకున్నారు, కావాలని కాదు అనుకోకుండానే వేసుకున్నారులేండి. సో న్యూ ఇయర్ రోజు మా వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye, see you soon next vlog, take care.